ముందుగా అందరికీ జై శ్రీరామ్. ఓకే, సరే, మేము మా సంస్థ పేరు ఏంటంటే SANATANA DHARMA JAGARANA VEDIKA అని చెప్పేసి ఒక సంస్థ. మాతో పాటుగా వచ్చిన వాళ్ళ వీళ్ళు mokshadharma అని చెప్పేసి ఒక ట్రస్ట్ అది. అయితే మేము ఏం చేస్తామంటే మన ధర్మం గురించి తెలియక మతం మారిపోయిన వాళ్ళు ఉంటారు కదా, అట్లాంటి వాళ్ళను మళ్ళీ ధర్మంలోకి తీసుకొస్తామంటారు, గర్వాపసు చేస్తాం. అట్లనే మన ధర్మం గురించి ప్రచారం చేస్తూ చుట్టుపక్కల తిరుగుతూ గ్రామాలు తిరుగుతూ ఎవ్వరు వెళ్ళని ప్రదేశాలకు వెళ్ళి చెప్తాం అన్నట్లు. అట్లా మన ధర్మం గురించి మా వంతుగా ప్రయత్నం చేస్తూ తిరుగుతుంటాం. అట్లాంటి వాటిలోనే మేము ఏం చేస్తున్నామంటే మన భగవద్గీత యొక్క గొప్పదనం తెలుపుతూ, అలాగే బైబిల్ దాని యొక్క లోపాలు తెలుపుతూ మనం పనిచేస్తున్నాం అన్నట్టు. దాంట్లో భాగంగా ఇక్కడ మీకు ఒక 2 నిమిషాలు మాట్లాడతాను. మనకు పశ్చిమ గోదావరి జిల్లా ప్రాంతంలో కొంతకాలం క్రితం డొక్కా సీతమ్మ అని చెప్పేసి ఒక ఆమె ఉండేది. ఆమె గురించి తెలిసి ఉండొచ్చు. ఆమె ఎవరికి లేదనకుండా కాదనకుండా తన చిన్నతనం నుంచే అన్నదానం చేసేది. ఎంత గొప్పది అని అంటే ఆమె చిట్ట చివరికి ఆ అన్నదానం చేస్తూ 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 ఉన్నటువంటి సమయంలో ఆమె ఒక రోజు అన్నదానం చేస్తున్నటువంటి రోజుల్లో ఆమెకు ఒక బ్రాహ్మణుడు వచ్చి కూర్చున్నాడు. కూర్చుండగానే అన్నం పెట్టడానికి విస్తర వేసింది. అప్పుడు నేను చాలా సంవత్సరాల నుంచి పెళ్లి చేసుకోవడానికి చూస్తున్నాను, నాకు ఎవ్వరూ ఒప్పుకోలేదు, కానీ ఒక ఆమె ఒప్పుకున్నది. నాకేమైనా బంగారం ఉంటే పెట్టు అని చెప్పేసి అట్లా పెడితే నేను పెళ్లి చేసుకుంటా అని చెప్పేసి చెప్పింది అన్నట్లు. చెప్తే ఆ భర్త దగ్గరికి వెళ్ళి ఏం చెప్పింది ఏమంటే, నా దగ్గర ఉన్నట్టు బంగారం ఒకటే, ఇది కంటే, కంటే తెలుసా, ఈ మెడకు పెట్టుకున్నారు కదా, ఆ కంటే ఇస్తే అయిపోతుంది, నా దగ్గర ఉంటే ఏమొస్తుంది, పుణ్యం వస్తుంది, అతనికి ఇస్తే అతను వివాహం చేసుకుంటాడు అని చెప్పేసి చెప్పి ఇవ్వడానికి ఒప్పించింది. భర్త అద్దన్నాడు, ఆ పాపాత్ముడు ఆ బ్రాహ్మణుడు కాదు, బంగారం కోసం భోజనం పెడదావా అని చెప్పేసి వాడి దారిని వాడు పోతాడు అని చెప్పేసి చెప్పిండు. కానీ ఒప్పుకోలేదు. ఆమె ఏం చేసింది, నా దగ్గర ఉంటే ఏమొస్తుంది, నా దగ్గర ఉంటే ఏం రాదు, ఆయనకి ఇస్తే కనీసం ఆయనకు పెళ్ళి అవుతుంది అని చెప్పేసి ఏం చేసింది, బంగారం ఇచ్చింది. బంగారు గంట ఇచ్చి ఆహారం పెట్టింది. పెడుతున్న సమయంలో ఆ బ్రాహ్మణుడు ఏం చేశాడు, తన యొక్క చీర కింద, తన యొక్క విస్తర కింద పెట్టుకుని అన్నం తినడు, చేతి కడుక్కున్నాడు, మంచిగా తినేసి ఏం చేసిండంటే వెళ్ళిపోయిండు అంతే. ఓకే, అలా వెళ్ళిపోయాగానే ఈ వెర్రి బ్రాహ్మణుడు బంగారం అడిగిండు, మరి ఎందుకు తీసుకోకుండా వెళ్ళిపోయిండు అని చెప్పేసి ఊరంతా వెతికిండు. చిన్న గ్రామం అది ఆ రోజుల్లో. ఆ గ్రామం మొత్తం తిరిగినా ఎక్కడ కనిపించలేదు అన్నట్టు. కనిపించకపోయేసకంటే ఆ చుట్టూ చూసి ఒక రాత్రి పడుకున్న సమయంలో, ఇద్దరు పడుకున్న సమయంలో, భార్య భర్తలు ఇద్దరు పడుకున్న సమయంలో ఆ శ్రీ మహావిష్ణువు కళ్ళలోకి వచ్చి, అమ్మా నువ్వు చాలా మందికి అన్నం దానం చేస్తున్నావు, నువ్వు నీ యొక్క ఆహారం నేను తిందాం అని చెప్పేసి నేను వచ్చాను. నేను ఒక అతిథిగా వచ్చాను కాబట్టి నేను నీకు పరీక్షించడానికి ఇలా చేశాను. నువ్వు బంగారం లేదని బాధపడుతున్నావమ్మా, ఏం బాధపడకు, నీకు బంగారం నేను ఇస్తా అని చెప్పేసి చెప్పడం జరిగింది. అలా చెప్పిన తర్వాత ఆ భర్తకు ఆ విషయం చెప్పింది అన్నట్లు. అయితే భర్త సర్వసాధారణంగానే ఏం చేసింది, భర్త ఏం చేశాడు అంటే సర్వసాధారణంగానే ఆయన పొలంలో దున్నడానికి వెళ్ళాడు. మొత్తం సాయంత్రం వరకు దున్నాడు. అన్న ఫోటో తీసుకోండి. పొలంలో సాయంత్రం వరకు దున్నడం జరిగింది. అలా దున్ని పూర్తిగా సాయంత్రం అయిన తర్వాత పొలంలో దున్నుతున్న సమయంలో ఒక దగ్గర నాగలి అడ్డుపడ్డది. ఆ నాగలి అడ్డుపడ్డ దాన్ని తీసేసి తొవ్వి చూస్తే ఒక బింది ఉంది. ఆ బిందిని ఇంట్లోకి తీసుకొచ్చి దాన్ని మూత ఓపెన్ చేసి చూస్తే అందులో బంగారు నాణ్యాలు ఉన్నాయి. అంత అద్భుతమైన అద్భుతం జరిగింది. ఆమె ఎవరి దగ్గర ఒక్క రూపాయి తీసుకోలేదు. అలాగే ఆ జర్మన్ రాజు, సారీ బ్రిటన్ రాజు బ్రిటన్ రాజు ఆమెకు పిలిపించుకొని నేను పట్టాభిషేకం చేసుకుంటా అని చెప్పేసి అనుకున్నా కానీ ఆమె పోకపోవడంతో ఆమె ఫోటో తీసుకుంటే సరిపోతుందని చెప్పేసి ఫోటో తీసుకుని పట్టాభిషేకం చేసుకుంది. మనకు క్రైస్తవులు చాలా మంది ఉంటారు, మీకు తెలుసు. క్రైస్తవులు అంటే తెలుసు కదా, యేసు ప్రభు నమ్ముతారు, క్రిస్టియానిటీ సూపర్ నమ్ముతారు కదా. అట్లాంటి వాళ్ళు వాళ్ళ పాస్టర్లు ఉంటారు. వాళ్ళ పాస్టర్లు ఎవరైనా దశమ భాగాలు తీసుకోకుండా కానీ ఒక రూపాయి అన్నం పెడితే ఆ అన్నంకి 100 రెట్లు వసూలు చేసుకుంటారు అన్నట్టు. అట్లాంటి అవకాశం లేకుండా మన ధర్మంలో మన అన్నదానం చేస్తున్న ఇక్కడ నిత్యాన్నదానం సత్రం ఉన్నది. మన అన్నం తినొచ్చు, బయటకు రావచ్చు, మనం పెడితే పెట్టవచ్చు, లేకుంటే లేదు, అక్కడ అడగరు. కానీ ఆ దశమభాగాలు తీసుకోకుంటే మీకు శాపాలు వస్తాయి, మీకు ఇవి వస్తాయి అవి వస్తాయి అని చెప్పేసి, తెగుళ్ళు వస్తాయని చెప్పేసి అనేక రకాలుగా భయపెట్టి మత మార్పిడి చేయడం కానీ, వాళ్ళకి భయపెట్టి డబ్బులు సంపాదించుకోవడం కానీ జరుగుతుంది. ఇవన్నీ ఎట్లా కనిపిస్తుంది అని అంటే మీకు అర్థమవుతున్నట్లు ఉంది. మీకు ఏమనిపిస్తుంది, ఇది సరైనది కాదు అని చెప్పేసి అనిపిస్తుంది కదా. అట్లనే ప్రతి వారు ఏదో ఒక సమయంలో మత మార్పిడికి లోనటువంటి అవకాశం ఉంటుంది. అంటే ప్రలోభం, ఆశ పెట్టడం కానీ, భయపెట్టడం కానీ ఏదో ఒక రకంగా లోనటువంటి అవకాశం ఉంటుంది. కానీ మన ధర్మం చాలా గొప్పది. ఎంత గొప్పది అని అంటే ఇంతకుముందు చెప్పుకున్నా, ఎంత అద్భుతమైన మహిమ జరిగిందని చెప్పేసి చెప్పుకున్నాం. కాబట్టి మీరు ఎవరైనా కానీ ఎవరైనా మన దగ్గరకు వచ్చి చెప్పే అవకాశం ఉంటుంది, ఖచ్చితంగా చెప్తారు. అది ఒక వైరస్ కాబట్టి ఆ వైరస్ వచ్చిన వాళ్ళు కరుస్తుంటారు జనాలకి. అట్లా మన దగ్గరకు వచ్చి ఎవరైనా చెప్తే అలాంటి పట్టించుకోకండి. చిట్ట చివరిగా మరొకసారి జై శ్రీరామ్, శ్రీ మాత్రే నమః. ఆగండి.
ఆ.